మీ చేతనైనది కదా అది జరిగెను. ఆయన మిమ్మల్ని బట్టి ఎవరినైనాను అంగీకరించునా అని సైన్యములకు అధిపతి యెహోవా అడుగుచున్నాడు. మీలో ఒకడు నా బలిపీఠం మీద నిరర్థకముగా అగ్ని రాజపెట్టకుండునట్లు నా మందిరపు వాకిళ్ళను మూయవాడొకడు మీలో ఉండినయెడల నేను మీ యందు నాకు ఇష్టం లేదు. మీ చేత నేను
అయ్యా, 7వ వచనం చదువుదాం. నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్ర పరిచితిమని మీరు అందురు. యెహోవా భోజన బలను నీచపరిచినందు చేతనే కదా గ్రుడ్డి వారిని తీసుకొని గ్రుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించిన యెడల అది దోషము కాదా? కుంటి దాన్నైనను రోగం గల దాన్నైనను అర్పించిన యెడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవు ఇచ్చిన యెడల అతడు నీకు దయచూపునా?
నిన్ను అంగీకరించు.
ఎవరికన్నా ఇస్తే అధికారి ఏదన్నా ఇయ్యాలనంటే మంచిది ఇస్తాం. రోగం కలిగిన దాన్ని, గుడ్డి దాన్ని, కుంటి దాన్ని తీసుకొని వచ్చి ఇస్తే ఏమైతుంది? దేవుడు అంగీకరించాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ఇక్కడ మనం గమనించినట్టయితే కొంతమంది ఏం చేసిందంటే కుంటిదాన్ని తెచ్చారు, గుడ్డిదాన్ని తెచ్చారు, తెచ్చి ఆయన బలిపీఠాన్ని అపవిత్రపరిచారు. అంటే మనం దేవునికి ఇచ్చినప్పుడు మంచిది ఇయ్యాలి. కయీను మంచిది ఇయ్యలేదు, పరీక్షలో ఓడిపోయిండు, శిక్షించబడ్డాడు. కాబట్టి ఎవరి విశ్వాసం ఎట్లనో తెలియదు. అబ్రహాంకేమో ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించిండు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా, కొడుకును ప్రేమిస్తున్నాడా? పరీక్ష చేశాడు, అబ్రహాం గెలిచాడు. ఇక్కడ ఒక మనిషి ఓడిపోయిండు. ఎందుకొరకు? మంచిదాన్ని తేనందుకు. ఈరోజు మనము కూడా దేవుడు ఎందులో పరీక్ష చేస్తున్నాడో మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ మనం ఇచ్చుటలో ఆయన పరీక్ష చేస్తూ ఉన్నాడా, మనం ఏ విధంగా ఇస్తున్నాం ఆయన ఆ విషయాన్ని ఆయన పరీక్ష చేస్తూ ఉన్నాడేమో. కాబట్టి మనం ఏ విధంగా ఇస్తున్నాం? మనం దేవునికి ఇచ్చినప్పుడు శ్రేష్టమైన దానిని ఇయ్యాలి. ప్రియులారా, దేవునికి ఎంత ఎక్కువగా ఇస్తే మనం అంత ఎక్కువగా దీవించబడతాం. అందుకొరకే దేవుని గ్రంథంలో చూస్తే లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో ఒక మాట అన్నాడు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును.
మనం దేవునికి ఇస్తే దేవుడు తిరిగి ఇస్తాడు. ఇచ్చుటలో మన విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. మనం దేవునికి ఇస్తున్నామా? దేవుని.